అంటే దీక్ష విరమించిన తర్వాత నెక్స్ట్ డే కానీ, ఆ నెక్స్ట్ డే కానీ నాన్ వెజ్ కానీ మీరు చెప్పినట్టు డ్రింక్స్ లాంటివి కానీ తీసుకోవచ్చు అంటారా? ఎన్ని డేస్ తర్వాత తీసుకోవచ్చు అంటారు?
డేస్ అని కాదు, అసలు ఎప్పుడు తీసుకోకూడదు అవి.
ఓకే.
ఒకసారి చెప్తే.
బట్
కాకపోతే కొంతమంది ఇప్పుడు ఇంటికి వచ్చి మళ్ళీ పీఠము కదిలించేసి మాల విసర్జన అయిపోయాక, గురువుతో కానీ తల్లితో కానీ విసర్జన అయిపోయాక, దాని తర్వాత మనము అప్పటిదాకా జుట్టు పెరిగిపోయి ఉంటుంది కాబట్టి హెయిర్ సలూన్కి వెళ్ళి ఫినిష్ చేసి వచ్చి స్నానము చేసి దీపం పెట్టి ఆ దీపము కొండెక్కాక నార్మల్ జీవితంలోకి రావాలి అంటారు.
ఓకే. ఓకే.
అందుకే అయ్యప్ప దీక్ష is a వ్రత దీక్ష, సన్యాస దీక్ష కాదు. చాలామందికి అర్థం కాదు ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చాక ఇంకా నేను మొత్తానికి ఆల్కహాల్ మానేయాలా అనేటట్టు ఉంటారు. వారు మొత్తానికి సిగరెట్ మానే. నువ్వు వ్రతం పెట్టుకున్నావు, ఆ 41 రోజులు దీక్ష చేసావు, నిష్టగా చేసావు, అది నువ్వు అనుకున్నావు కాబట్టి చేసావు. బట్ అందులోంచి మంచివి కంటిన్యూ చెయ్యి అంటారు. ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఉంటున్న ప్రపంచంలో, ఇప్పుడు మనం ఉంటున్న టైంలో, కలియుగంలో నువ్వు కంప్లీట్గా సన్యాసం ఉండకూడదు. నువ్వు కర్మ చెయ్యాల్సిందే, నువ్వు వెళ్ళాల్సిందే లైఫ్లోకి. అట్ the same time చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి పో.